ఎన్నికల సమయంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే సంపూర్ణ మద్యపాన నిషేధం తీసుకువస్తానని చెప్పిన సీఎం జగన్ ఐదేళ్ల పాలన ముగిస్తున్నా నేటికి సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారని విశాఖ జిల్లా టీడీపీ మహిళా అధ్యక్షురాలు అనంతలక్ష్మి ఆరోపించారు. శనివారం విశాఖ టీడీపీ కార్యాలయం వద్ద తెలుగు మహిళలతో కలిసి మద్యపాన నిషేధం ఎక్కడా అంటూ మహిళలంతా మద్యం బాటిళ్లు తోలబట్టుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగానే ఆమె మాట్లాడుతూ సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే వచ్చే ఎన్నికల్లో ఓట్లు అడుగుతానని చెప్పిన సీఎం జగన్ ఇప్పుడు ఏ విధంగా ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించారు. తక్షణమే సీఎం జగన్ ఇచ్చిన మాటను అమలు చేయాలని కోరారు.
తప్పిన సీఎం, మడమ తప్పిన సీఎం, మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు హాస్యాస్పదమో నిజమో తెలియదు కానీ, జనాల్ని పిచ్చోళ్ళని ఎర్రోళ్ళు చేయడానికో తెలియదు కానీ, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు చేస్తారా లేదో కానీ బుద్ధున్నోడు ఎవడైనా మద్యపాన నిషేధం చేస్తానని ఆయన నోటుతోనే ఆయన అన్న మాటలే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. రెండేళ్ళకో మూడేళ్ళకో నా ప్రభుత్వం వస్తుంది, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి అనర్గళంగా గొంతెత్తి మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఏమైపోయాయ్యా నీ మాటలు? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి నువ్వెలా అడుగుతున్నావు ఓట్లు? రెండు వేల పంతొమ్మిదిలో చెప్పావు కదా సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నేను ఓట్లు అడుగుతానని చెప్పావు కదా. మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, సంపూర్ణ మద్యపాన నిషేధం లేకపోగా కల్తీ మద్యాన్ని ఇచ్చి ఆడవాళ్ళ తాలిబొట్లతో వేలాది మంది జీవితాలతో ఆడుకుంటున్నావే. నీ అక్క చెల్లి ఎవరైనా నీ తల్లి కూడా వాళ్ళే నిన్ను నమ్మట్లేదు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పావు, కల్తీ మద్యాన్ని ఇచ్చి ధరలు పెంచుకుంటూ పోయి ప్రాణాల్ని ప్రజల్ని తీసేసి తాలిబొట్లు కల్తీ మద్యానికి తాకట్టు పెట్టేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఈరోజు సంపూర్ణ మద్యపాన నిషేధం ఎక్కడ రా తేల్చుకుందా దమ్ముంటే. నువ్వు నీ ప్రభుత్వంలో ఉన్నవారు ప్రతి ఒక్కరికి మీ సవాల్ ఇసురుతున్నావు, రా తేల్చుకుందాం, ఇక్కడే ఉంటాం మేము. సత్తా ఉన్నాడు అయితే సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఓట్లు అడగాలి. లేకపోతే మీ అందరూ పెట్టేపేట సర్దుకొని ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి తప్పితే మాట తిప్పి మనం తిప్పిన వ్యక్తిని ఈరోజు మేము ఏ విధంగా ఎక్క చెల్లి నమ్మాలి? ఐదు కోట్ల ఆంధ్రుల్ని మోసం చేసిన వ్యక్తివి నువ్వు. రెండు వేల పంతొమ్మిదిలో పదే పదే చెప్పావు బుద్ధున్నాడు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని. నీకు ఈరోజు బుద్ధుందా అని నేను అడుగుతున్నాను. బుద్ధున్నాడు అయితే సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి రా, రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లు తేల్చుకుందాం నువ్వో మేమో.